ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీ నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు డెబ్బై ఆరు రోజులు ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి కాలం రాబోతుంది. ఈ శుక్రమౌఢ్యమిలో చేయకూడనటువంటి పనులు ఏంటి అనే వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ప్రతి గ్రహం తన సొంత చక్రం ప్రకారం సూర్యుడి సమీపంలోకి వెళ్లి కొంతకాలం మౌన స్థితిలోకి వెళ్తుంది. ఆ కాలాన్ని మౌఢ్యమీ కాలం అని అంటారు. ఈ కాలంలో ఆ గ్రహం యొక్క శక్తి భూమికి తగ్గిపోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శుక్రగ్రహం నవంబర్ ముప్పై నుండి ఫిబ్రవరి పదమూడు వరకు ప్రాగస్తమిత స్థితి అంటే మౌఢ్యమిలోకి వెళ్తుంది. అంటే మొత్తం డెబ్బై ఆరు రోజులు శుక్రుడి శక్తి బలహీనంగా ఉంటుంది. శుక్రుడు అంటే ప్రేమ, సౌందర్యం, కళ, ధనం, సుఖాలు, దాంపత్యం, వివాహం, ఆభరణాలు, సౌందర్య ఉత్పత్తులు మొదలైన వాటికి అధిపతి. కాబట్టి ఈ కాలంలో ఇవన్నీ కూడా ప్రభావితమవుతాయి. అయితే మౌఢ్యమి అంటే గ్రహం సూర్యుడికి అతి దగ్గరగా ఉన్నప్పుడు అతని కాంతి సూర్యకాంతిలో కనుమరుగవటం. ఈ సమయంలో ఆ గ్రహం యొక్క ప్రకాశం తగ్గిపోతుంది. దాని అనుగ్రహం కూడా భూమిపై బలహీనమవుతుంది. శుక్రుడు మౌఢ్యమిలో ఉన్నప్పుడు వ్యక్తుల వ్యక్తిగత జీవితం, ప్రేమ జీవితం, ఆర్థిక స్థితి, కళాత్మక దారులు మరియు సౌందర్యానికి సంబంధించిన అంశాలు కూడా ప్రతికూలంగా ప్రభావితమవుతాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈ యొక్క నవంబర్ ముప్పైవ తేదీ నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ఉన్నటువంటి ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చేయకూడనటువంటి పనుల గురించి తెలుసుకుందాం. అంటే ఈ డెబ్బై ఆరు రోజుల్లో ఎటువంటి పనులు చేయకూడదో వివరంగా తెలుసుకుందాం. దాంట్లో ఒకటి, వివాహాలు, నిశ్చితార్థాలు చేయకూడదు. శుక్రుడు దాంపత్యానికి అధిపతి. ఈ కాలంలో అతడి కాంతి తగ్గిపోతుంది. అందువల్ల ఈ కాలంలో వివాహాలు, నిశ్చితార్థాలు, ప్రేమ వివాహాలు లేదా ఏదైనా శుభముహూర్తాలు వాయిదా వేసుకోవాలి. మౌఢ్యమి కాలంలో జరిపిన వివాహాలు తర్వాత వివాదాలకు, అసంతృప్తికి, విడాకులు లేదా ఆర్థిక ఇబ్బందులకు దారితీసే అవకాశముంది. కాబట్టి ఈ సమయంలో అంటే ఈ యొక్క మౌఢ్యమి కాలంలో వివాహాలు, నిశ్చితార్థాలు చేయకూడదు. అలాగే రెండవది, కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభించకూడదు. శుక్రుడు ప్రేమను సూచిస్తాడు. ఈ సమయంలో కొత్త ప్రేమ సంబంధం ప్రారంభించటం చాలా ప్రమాదకరమైన విషయం. ఈ సంబంధంలో అబద్ధాలు, అపోహలు, ద్రోహం లేదా విభేదాలు రావచ్చు. ప్రేమలో ఉన్నవారు కూడా ఈ సమయంలో మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అపార్థాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి. ఇక మూడవది, సౌందర్య శస్త్రచికిత్సలు చేయకూడదు. శుక్రుడు సౌందర్యానికి అధిపతి కాబట్టి ఈ సమయంలో ప్లాస్టిక్ సర్జరీ కానీ, లిప్ ఫిల్లర్ కానీ, బ్యూటీ ట్రీట్మెంట్స్ కానీ, కాస్మెటిక్ సర్జరీలు చేయటం అస్సలు మంచిది కాదు.
తప్పులు, దుష్ప్రభావాలు, ఫలితాల లోపం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సౌందర్య శస్త్రచికిత్సలు అస్సలు చేయించుకోకండి. అలాగే నాలుగవది, ఆభరణాలు కొనకూడదు. శుక్రుడు బంగారం, వజ్రం, రత్నాలు వంటి విలువైన వస్తువులకు అధిపతి. ఈ కాలంలో బంగారం కాని లేదా రత్నాలు కొనటం వల్ల నష్టాలు, దొంగతనం లేదా ఆర్థిక ఇబ్బందులు ఎదురుకావచ్చు. కాబట్టి ఈ శుక్రమౌఢ్యమి కాలంలో ఆభరణాలు అస్సలు కొనకండి. అలాగే ఇల్లు లేదా వాహనం కూడా ఈ సమయంలో కొనకూడదు. శుక్రుడు సౌఖ్యం, లగ్జరీలకు ప్రతీక. ఈ సమయంలో ఇల్లు కాని, కారు కాని, భూమి కాని, ఆస్తి కాని కొనుగోలు చేయటం మంచిది కాదనే విషయాన్ని గమనించాలి. కొనుగోలు చేసిన వాటి నుండి సంతోషం దక్కకపోవచ్చు లేదా చట్టపరమైన సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి ఇల్లు కాని లేదా వాహనం కాని ఈ సమయంలో కొనకండి. ఇక అలాగే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించకూడదు. శుక్రుడు సంపద, వ్యాపార విజయం, మార్కెటింగ్ శక్తిని కూడా ప్రభావితం చేస్తాడు. మౌఢ్యమి కాలంలో వ్యాపారాలు ప్రారంభిస్తే మొదట్లోనే ఆటంకాలు రావచ్చు, పెట్టుబడి కూడా తిరిగి రాకపోవచ్చు. కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి. అలాగే మరొకటి, కళలు, ఫ్యాషన్, సినీ రంగంలో కొత్త ప్రాజెక్టులను మొదలు పెట్టకూడదు. ఎందుకంటే శుక్రుడు కళల యొక్క దేవుడు. కాబట్టి ఈ కాలంలో సినిమాలు, మ్యూజిక్ ఆల్బమ్స్ కానీ, ఫ్యాషన్ షోలు కానీ ఇటువంటివి మొదలు పెట్టడం ప్రతికూలంగా ఉంటుంది. క్లైమాక్స్లో తప్పులు జరగవచ్చు, విమర్శలు కూడా మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు రావచ్చు. ఇక చేయకూడనటువంటి మరొక పని ఏమిటంటే పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. శుక్ర మౌఢ్యమి సమయంలో బంగారం, స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లాంటి పెట్టుబడుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు తాత్కాలిక భావోద్వేగాలపై ఆధారపడి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుని పెద్ద పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్లకండి. ఇక మరొక అంశం వచ్చేసి వివాహితుల మధ్య తగాదాలు, కోపాన్ని తగ్గించుకోవాలి. శుక్రుడు దాంపత్య సౌఖ్యానికి అధిపతి. కాబట్టి ఈ సమయంలో దంపతులు పరస్పరం సహనంతో, ప్రేమతో వ్యవహరించాలి. వాగ్వాదాలు పెంచితే మాత్రం మీ సంబంధం దెబ్బతినే అవకాశం ఉంటుంది. చిన్న విషయాలే పెద్ద విషయాలుగా మారి మీ సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి వివాహితులు అంటే పెళ్లైన స్త్రీలు కాని పురుషులు కాని సహనంతో, ఓర్పుతో, ప్రేమతో మీ యొక్క భాగస్వామితో మసులుకోండి. అనవసర వాగ్వాదాలు చేసుకోకండి. చేసుకున్నారంటే మాత్రం మొదటికే మోసం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఈ శుక్ర మౌఢ్యమి కాలంలో చేయకూడనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి, దేవతారాధనలో మంగళ శుక్రవారాలు కొత్త పూజలు మొదలు పెట్టకూడదు. శుక్రదేవుడికి సంబంధించిన వ్రతాలు కాని, శుక్ర ప్రదోష వ్రతాలు కాని కొత్తగా ఆరంభించకండి. అలాగే శుక్ర యంత్రం, రత్నం ధరించడాన్ని వాయిదా వేసుకోండి. అంటే ఈ మౌఢ్యమి కాలంలో శుక్ర యంత్రాన్ని, రత్నాన్ని ధరించడం అస్సలు చేయకండి. ఈ విధంగా కొన్ని పనులు ఈ యొక్క శుక్ర మౌఢ్యమి కాలంలో అంటే డెబ్బై ఆరు రోజుల పాటు నవంబర్ ముప్పైవ తేదీ నుంచి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు అస్సలు చేయకండి. ఇవన్నీ తప్పితే చేయవలసినటువంటి పనులు కూడా కొన్ని ఉంటాయి. ఈ సమయంలో మనం చేయవలసినటువంటి సత్కార్యాలు ఖచ్చితంగా మీరు పాటిస్తే కనుక విజయపథంలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. శుక్రుడి యొక్క శాంతి కోసం శుక్ర మంత్రాన్ని జపం చేయాలి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. పుష్పాలు, సుగంధ ద్రవ్యాలు, చక్కెర, తెల్లని బట్టలు దానం చేయటం ఈ సమయంలో మీకు శుభ ఫలితాలనిస్తుంది. కాబట్టి ఈ డెబ్బై ఆరు రోజుల్లో మీరు పుష్పాలు, సుగంధ ద్రవ్యాలు, చక్కెర, తెలుపు రంగు బట్టలు దానం చేయండి. అలాగే స్త్రీలను గౌరవించటం, వారిని సంతోషపరచడం కూడా శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని మీకు పెంచుతుంది. కాబట్టి మీ కుటుంబ సభ్యులైన స్త్రీలను కానీ పరాయి స్త్రీల విషయంలో కానీ వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేయండి, వారిని గౌరవించండి. అలాగే పాటలు పాడే ప్రతిభ మీలో ఉన్నా లేదా రాసే ప్రతిభ మీలో ఉన్నా, చిత్రించే ప్రతిభ మీలో ఉన్నా కానీ వాటిని లోపల లోపలనే పెంపొందించుకోవాలి, కానీ బయటికి ప్రదర్శించకూడదు. ఆత్మ పరిశీలన, ఆధ్యాత్మిక ధ్యానం ఈ కాలంలో మీకు చాలా బలాన్నిస్తుంది. కాబట్టి ఈ శుక్రమౌఢ్యమి కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రాసుల వారీగా చూసుకున్నట్లయితే కనుక మేషరాశివారు ఈ శుక్రమౌఢ్యమి కాలంలో ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, నిశ్శబ్దాన్ని పాటించాలి. వృషభ రాశి వారికి ఆర్థికంగా తగ్గుదల కనిపిస్తుంది. ఖర్చుల్లో నియంత్రణ చాలా అవసరం. మిథున రాశి వారికి సంబంధాల్లో విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశివారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విశ్రాంతి తీసుకోవటం చాలా మంచిది. సింహరాశి వారికి గౌరవం తగ్గే అవకాశం ఉంది. అహంకారాన్ని తగ్గించుకుంటే సత్ఫలితాలు మీరు చూస్తారు. కన్యా రాశి వారికి దాంపత్యంలో ఒత్తిడి సంభవించే అవకాశం ఉంది. సహనం మీకు చాలా అవసరం. తులారాశివారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వృశ్చిక రాశివారు గూఢ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసం ఉంచండి. ధనుస్సు రాశివారు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శుక్ర జపం చేయండి. మకర రాశివారు దాంపత్య ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశివారు ఉద్యోగ విషయంలో ఒత్తిడి ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా శాంతంగా నిర్ణయం తీసుకోండి. మీన రాశివారికి ప్రేమలో ద్రోహం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ధ్యానం చేయండి. పురాణాల్లో శుక్రాచార్యుడు దేవతలకు కాకుండా దానవులకు కూడా గురువు. ఆయన శాంత స్వభావి, ప్రేమ, సుఖం, విద్య యొక్క మూలం. శుక్రుడు సూర్యుడి దగ్గరికి వెళ్లి తన తపస్సులో మునిగిపోయినప్పుడు అతని శక్తి మానవలోకానికి చేరదు. అందుకే ఈ కాలంలో అతని ఆశీర్వాదం లభించదు. అందువల్ల పౌరాణిక గ్రంథాల్లో ఈ కాలాన్ని శుక్రాస్తమయ కాలం అని పిలుస్తూ కొత్త పనులను నిషేధించారు. కాబట్టి వీడియోలో సూచించిన విధంగా మీరు కొన్ని పనులను ఈ సమయంలో అస్సలు చేయకండి. చేయాల్సిన పనుల గురించి కూడా వీడియోలో చెప్పటం జరిగింది. ఆ పనులను కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.